విజయవాడలో వరద బాధితులకు నిత్యావసర సరుకుల పంపిణీకి అన్ని రకాల ఏర్పాట్లు సిద్ధమయ్యాయి. సిద్ధార్థ కాలేజ్లో నిత్యావసర సరుకుల ప్యాకింగ్, పంపిణీ తీరును పరిశీలించారు మంత్రి నారాయణ. వరద బాధితుల కోసం ఐదు రకాల ఆహార పదార్థాలను సిద్ధం చేశామన్నారు. ఒక్కో ప్యాకెట్లో ఆరు ఆపిల్స్, ఆరు బిస్కెట్ ప్యాకెట్లు, అలాగే రెండు లీటర్ల పాల ప్యాకెట్లు, మూడు న్యూడిల్ ప్యాకెట్స్లు, అలాగే రెండు లీటర్ల వాటర్ బాటిల్స్ ఉంటాయని చెప్పారు. ఇక వరద బాధితులందరికీ అందేలా ఏర్పాట్లు చేశామని తెలియజేశారు. బాధితులందరికీ ఫుడ్ ప్యాకెట్స్ అందిస్తామంటున్న ఏపీ మంత్రి నారాయణతో మా ప్రతినిధి విజయచంద్ర ఫేస్ టు ఫేస్.
వరద తగ్గిన ప్రాంతాలన్నింటిలో కూడా పూర్తి స్థాయిలో వారికి అందరికీ ఆహారాలు సరఫరా చేసేందుకోసం నిత్యావసర వస్తువులతో పాటు ఫ్రూట్స్ కూడా పెద్ద ఎత్తున ప్రభుత్వం సరఫరా చేస్తుంది. ఆరు లక్షల ఫ్రూట్స్ ను వారికి అందజేసేందుకోసం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మంత్రి నారాయణ వీటి దగ్గరుండి పర్యవేక్షణ చేయడం జరుగుతూ ఉంది. అధికార యంత్రాంగం అంతా మోహరించి మంత్రి నారాయణ కార్యక్రమంను దగ్గరుండి చూడడం జరుగుతూ ఉంది. సార్ చెప్పండి, ఈ కార్యక్రమంలో ఏ ఏ అంశాలను వీటిని పెట్టడం జరిగింది, వీటికి సంబంధించినటువంటి ఎక్కడెక్కడి నుంచి దీనికి సంబంధించిన సరుకులు తీసుకురావడం జరిగింది?
అంటే యాక్చువల్గా ఈ వరదలు వచ్చిన తర్వాత ఫుడ్ ఎవరికి ఇబ్బంది పడకూడదని ముఖ్యమంత్రి గారు చెప్పిన తర్వాత ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతిరోజు పది లక్షల ఫుడ్ ప్యాకెట్స్, ఒకరోజు అయితే పన్నెండు లక్షలు ఇచ్చాం. ప్రతి పూట ఎనిమిది లక్షల మిల్క్ ప్యాకెట్స్, ఎనిమిది లక్షల వాటర్ ప్యాకెట్స్, ఎనిమిది లక్షల బిస్కెట్స్ ప్యాకెట్స్ సప్లై చేసాం. ఫ్రూట్స్ కూడా సప్లై చేసాం. అయితే నేను ముఖ్యమంత్రి గారి యొక్క పర్యటనలో అందరితో తెలిసింది ఏంటంటే కుక్కుడు ఫుడ్ కంటే డ్రై ఫుడ్ ఇవ్వమని అడిగారు. దానికి ముఖ్యమంత్రి గారు నూడిల్స్ కూడా యాడ్ చేయమన్నారు. ఈరోజు స్పెషల్గా ఆరు యాపిల్స్, తర్వాత మూడు నూడిల్ ప్యాకెట్స్, వాటర్ బాటిల్స్ ఒక మూడు, బిస్కెట్స్ బిస్కెట్స్ ఒక ఆరు ప్యాకెట్స్, పాలు వచ్చి రెండు లీటర్స్, ఇవన్నీ కలిపి యాక్చువల్గా పంపిస్తున్నాం. ఇలా చూస్తే ఇదే ఇదే మిల్క్ ప్యాకెట్స్, ఇలాంటి మిల్క్ ప్యాకెట్స్ ఆపిల్ తీసుకో, మిల్క్ ప్యాకెట్స్ ఇవ్వండి. ఇలా మిల్క్ ప్యాకెట్స్ ఇవి వన్ లీటర్ మిల్క్ ప్యాకెట్స్. అదేవిధంగా ఈ వాటర్ ప్యాకెట్ వాటర్ బాటిల్స్ అయితే మూడు పంపిస్తున్నాం. ఆపిల్స్ తీసుకో, ఆపిల్స్ ఆరు ఆపిల్స్ యాక్చువల్గా ఇవ్వటం జరుగుతుంది. ప్రతి ఇంటికి ఇలా ఆరు ఆపిల్స్ యాక్చువల్గా పంపిస్తున్నాం. అదేవిధంగా నూడిల్స్ నూడిల్స్ కూడా ఇలా మూడు ప్యాకెట్స్ యాక్చువల్గా నూడిల్ ప్యాకెట్స్. అదేవిధంగా పిల్లలకి రకరకాల బిస్కెట్స్ ఇలా ఒక సిక్స్ ప్యాకెట్స్, ఈ విధంగా ఇవన్నీ పంపిస్తున్నాం. ఈ పంపి ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, ప్రతి ఒక్కరూ ఈ యొక్క ఫ్లడ్ వల్ల దాని నుంచి బయటికి రావాలంటే ప్రభుత్వం ఉంది, ఆదుకుంటుందనే భరోసా రావాలేదో చేశారు, చేస్తున్నారు. మరొక కొన్ని గంటలు ఇది స్టార్ట్ అవుతుంది. వీలైనంత తొందరలో ఇవి డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది.
సార్, ఈ కార్యక్రమంలో వాలంటీర్లు కూడా భాగస్వాములు కావడం జరిగింది. వారికి సంబంధించి ఎటువంటి ఆదేశాలు ఇస్తారు, ఎట్లా వాళ్ళ సేవను ఉపయోగించుకుని ఉన్నారు?
అంటే దీనికి సంబంధించి సివిల్ డిపార్ట్మెంట్కి మా మున్సిపల్ శాఖ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్న వాలంటీర్స్ కావచ్చు, సెక్రటరీస్ కావచ్చు, వాళ్ళందరినీ సివిల్ డిపార్ట్మెంట్స్కి హ్యాండ్ ఓవర్ చేశారు. వాళ్ళు సివిల్ డిపార్ట్మెంట్స్ వాళ్ళందరి ద్వారా ఇవన్నీ ప్రతి డోర్కి అంటే డోర్ టు డోర్ ఇవ్వటం జరుగుతుంది. ఆ విధంగా అంటే ఏ ఒక్కరూ మిస్ కాకూడదు, మిస్యూజ్ కాకూడదు. ట్రాక్టర్లో తీసుకుపోతే కొందరు ఎత్తుకొని వెళ్ళిపోతున్నారు, రెండు ప్యాకెట్లు, మూడు ప్యాకెట్లు, ఒక యాభై వాటర్ బాటిల్స్. ఎందుకంటే ఈ తుఫాన్ ఎన్ని రోజులు ఉంటుందో, ఫ్లడ్ ఎన్ని రోజులు ఉంటుందో, తీసుకుపోయి ఇంట్లో పెట్టుకుంటాంలే సేఫ్ అని ఆ బిస్కెట్లు కావచ్చు, వాటర్ కావచ్చు ఎత్తుకోబోతున్నారు. అటువంటి ఇబ్బంది లేకుండా చేయటం కోసంగా మళ్ళీ వీళ్ళందరినీ ఉపయోగించి సెక్రటరీ, స్టాఫ్, వాలంటీర్స్ ఉపయోగించి డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది.
ఈ కార్యక్రమం ఎన్ని రోజులు జరిగే అవకాశం ఉంటుంది సార్?
అండ్ ఇది ఒకటేనండి, ఇవాళ స్టార్ట్ చేస్తారు. బహుశా రెండు రోజులు లేదా మూడు రోజుల్లో మొత్తం ఈ రెండు లక్షల ముప్పై రెండు వేల ఇళ్ళు, రెండు లక్షల ముప్పై రెండు వేల ఇళ్ళలో ఫుడ్ సప్లై చేయడం జరిగింది. ఈ రెండు లక్షల ముప్పై రెండు వేలలో ఇచ్చేయడం జరుగుతుంది. ఈరోజు కనీసం యాభై యాభై ఎనభై వేలకి ఇవ్వాలని ప్లాన్ చేసాం. రేపు ఒక ఎనభై వేలకి, ఎల్లుండి బ్యాలెన్స్ వాళ్ళు ఇచ్చేదానికి ప్లాన్ చేస్తాం.
ఇది మొత్తంగా రెండు లక్షల ముప్పై రెండు వేల మందికి ఈ నిత్యావసర సరుకులు అయితేనేమి, ఫ్రూట్స్ అయితేనేమి వీటన్నిటిని కూడా అందజేయడం జరుగుతుంది అని చెప్పేసి మంత్రి నారాయణ చెప్తున్నారు. ఎవరికే కానీ ఆకలి కొనకుండా చివరి వరకు ఎవరైతే కనుక ఆ వరద బాధితున్నారో వారికి అందరికి కూడాను పూర్తి స్థాయిలో వీటిని అందజేస్తామని చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా వాలంటీర్ల సేవలను కూడా ఉపయోగించుకోవడం జరుగుతుంది. వారు కూడాను ఆయా శాఖలకు సంబంధించినటువంటి వాళ్ళ ఆదేశాల మేరకు వారు కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నారని చెప్పేసి మంత్రి నారాయణ స్పష్టం చేస్తా ఉన్నారు. కెమెరామెన్ రాఘవతో విజయచంద్రన్, విజయవాడ.